ఆహార నష్టం అనేది ఈ ప్రపంచాన్ని పట్టిపీడిస్తున్న అతిపెద్ద జాడ్యాలలో ఒకటి. ప్రతి సంవత్సరం వందలాది టన్నుల ఆహారం వృధాగా పోతుంది. దీని విలువ అక్షరాల 84,000 కోట్ల రూపాయలు. సెప్టెంబర్ 29న అంతర్జాతీయ ఆహార నష్టం మరియు వ్యర్థాల అవగాహన దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం.
ఆహారం ఉత్పత్తి, ప్రాసెసింగ్, రవాణా, పంపిణీ నుండి మొదలు వినియోగం వరకు ఆహారం అనేది ఒక గొలుసుకట్టు వ్యవస్థ. అన్ని దశల్లోనూ ఆహారం నష్టంతో పాటు వ్యర్థాలు సైతం జరుగుతున్నాయి. వినియోగదారుని అవగాహన రాహిత్యం, నిర్లక్ష్యపు ధోరణి కూడా ఆహారం నష్టం జరగడానికి, వ్యర్థాలుగా మారడానికి కారణమవుతున్నాయి. ఆహారం పండించే దశలో వివిధ కారణాల వల్ల కొంత ఆహార ధాన్యాలు నష్టపోతుండగా, పండించిన ఆహార ధాన్యాలను ప్రాసెసింగ్ చేసే దశలో మరికొంత నష్టం జరుగుతోంది. యంత్రాల పనితీరు, మానవుల బాధ్యతారాహిత్యం వల్ల ప్రాసెసింగ్ దశలో కొంత ఆహార నష్టం జరుగుతోంది. వాహనాల కండిషన్ సరిగా లేకపోవడం, మౌలిక సదుపాయాల కొరత వల్ల ఆహార ధాన్యాలను రవాణా చేసే క్రమంలో మరికొంత నష్టం జరుగుతోంది. సరఫరా చేసిన ధాన్యాలను పంపిణీ చేసే క్రమంలో కొంత, వినియోగించే క్రమంలో మరికొంత నష్టం జరుగుతున్నాయి. ఇన్ని అడ్డంకులను దాటుకొని జన బాహుళ్యంలోకి చేరిన ఆహారం మానవుల నిర్లక్ష్య ధోరణి, అవగాహన రాహిత్యంతో వ్యర్థాలుగా పోగుపడుతున్నాయి. సిద్ధం చేసిన ఆహారాన్ని సకాలంలో వినియోగించకపోవడం, అవసరానికి మించి ఆహారాన్ని సిద్ధం చేయడం కొన్ని కారణాలు అయితే, అవసరానికి మించి ఎక్కువగా తీసుకుంటూ దానిని పూర్తిగా తినలేక వృధాగా పారవేస్తున్నారు. దీంతో టన్నుల కొద్దీ ఆహారం వృధా అవుతోంది. ప్రపంచంలో పండించిన ఆహార ధాన్యాలలో మూడింట ఒక వంతుల ఆహారం నష్టం జరుగుతోందని ఐక్యరాజ్యసమితి యొక్క ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ నివేదికలు వెల్లడిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఏటా 130 కోట్ల టన్నుల ఆహార ధాన్యాలు వృధాగా మారుతున్నాయి. దీని విలువ అక్షరాల 84,000 కోట్ల రూపాయలని ఆ నివేదికలు ఘోషిస్తున్నాయి. ఈ గణాంకాలన్నీ ఆహార ఉత్పత్తుల నష్టం ఎంత మేర జరుగుతోందో, ఎంత మేర వృధా అవుతుందో తెలియచేస్తోంది. తినే పళ్ళెం దగ్గరికి ఆహారం సిద్ధం కావడం వెనక ఎంతో శ్రమ, ఎంతో ఖర్చు, ఎన్నో వనరులు దాగి ఉంటాయి. వృధా అయిన ఖర్చుతో ఆ ఖర్చును కలిపి చూస్తే వృధా అయ్యే ఆహార పదార్థాల విలువ కళ్ళు బైర్లు కమ్మేలా చేస్తోంది. ఎందుకంటే ఒక కేజీ బియ్యం తయారు కావడానికి సగటున 1000 నుండి 2000 లీటర్ల నీరు అవసరమవుతుంది. ఒక ఆలుగడ్డ పండడానికి సగటున 12 లీటర్ల నీరు, ఒక టమాటాను పండించడానికి సగటున 13 లీటర్ల నీరు అవసరమవుతోంది. ఒక కప్పు టీ తయారు కావడానికి సగటున 35 లీటర్ల నీరు అవసరమవుతుంది. దీనిని బట్టి వృధాగా పోతున్న 130 కోట్ల టన్నుల ఆహారాన్ని ఉత్పత్తి చేయడానికి ఎన్ని లీటర్ల నీళ్లు అవసరమవుతాయో, ఆహారాన్ని వృధా చేయడం ద్వారా ఎన్ని లీటర్ల నీళ్లు వృధాగా మారుతున్నాయో ఊహించుకోవచ్చు. ఇవన్నీ ఒక ఎత్తైతే ఆహార పదార్థాలను పండించడానికి అన్నదాతలు పడే శ్రమ మరో ఎత్తు. ఆహార నష్టం మరియు వ్యర్థాలతో పర్యావరణానికి సైతం హాని కలిగిస్తున్నాయి. ఆహార ధాన్యాలను పండించడానికి పెద్ద ఎత్తున రసాయనిక ఎరువులను వాడుతుండడం వల్ల భూసారంపై తీవ్రమైన ప్రభావం పడడమే కాకుండా పర్యావరణానికి విపరీతమైన హాని కలిగిస్తున్నాయి. మరోవైపు పాడైపోయిన ఆహారం కుళ్ళిపోయి గ్రీన్ హౌస్ వాయువులను ఉత్పత్తి చేస్తోంది. అటు రసాయనిక ఎరువులు, ఇటు పాడైపోయిన ఆహారం రెండూ కలిసి పర్యావరణానికి ఎనలేని నష్టం కలిగిస్తున్నాయి. మరోవైపు ఆహారం దొరకక ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది ఆకలితో అలమటిస్తున్నారు. ఆహార ధాన్యాలు, ఆహార పదార్థాల నష్టం వల్ల ఉత్పత్తి మరియు పంపిణీలో సమతౌల్యత దెబ్బతిని ఆహార ధాన్యాల ధరలు పెరగడానికి కూడా కారణమవుతోంది. మానవులు చేసే పొరపాట్ల వెనక ఇంతటి నష్టం దాగి ఉందనేది చాలా మందికి తెలియదు. దీనిని దృష్టిలో ఉంచుకుని ఐక్యరాజ్యసమితి యొక్క విభాగమైన ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ ఆహార నష్టం మరియు వ్యర్థాలపై అంతర్జాతీయ అవగాహన దినోత్సవాన్ని నిర్వహిస్తూ ఆహార నష్టం, వ్యర్థాల వల్ల జరిగే అనర్థాలను ప్రజలకు వివరించేలా అవగాహన కార్యక్రమాలను చేపడుతోంది. ఆహార నష్టం మరియు వ్యర్థాలను నివారించి ప్రపంచ ప్రజలకు ఆహార భద్రతను కల్పించాలనే లక్ష్యంతో ఈ సంస్థ పనిచేస్తుంది. దీనిని మనుషులుగా అందరూ గుర్తించి ఆహార ధాన్యాలను నష్టం చేయకుండా, సిద్ధమైన ఆహారాన్ని వృధాగా పారవేయకుండా జాగ్రత్తలు తీసుకోవడం ఎంతో అవసరం. ఇది మన బాధ్యత కూడా.
ఈరోజు ఆహారం గురించి మాట్లాడుకుంటున్నాం. నేను ఒక సామాన్య మధ్యతరగతి రైతు కుటుంబానికి చెందిన అమ్మాయిని. మరి మా నాన్నగారు ఆహారం విలువలు తెలుస్తూ పెంచారు నన్ను. మరి ప్రతి ఒక్కరూ ఆహారాన్ని వృధా చేయకండి. ఆహారం వృధా చేయడం వల్ల ఫ్యూచర్లో మనకు చాలా నష్టాలు వస్తాయి. మరి ఎంత సంపాదించినా మనం ఏం చేసినా కడుపు కోసమే. మెతుకు కింద పడితేనే కళ్ళకు అద్దుకునే సంస్కృతి మనది. మరి అలాంటి అన్నాన్ని ఎందుకు వ్యర్థం చేస్తున్నాం? మనం ఆహారం అంటే ఆహారాన్ని మాత్రమే వ్యర్థం చేస్తలేం, నీటిని వ్యర్థం చేస్తున్నాం, ఆహారాన్ని వ్యర్థం చేస్తున్నాం, కాలుష్యాన్ని వ్యర్థం చేస్తున్నాం, రవాణాని వ్యర్థం చేస్తున్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా వ్యర్థం చేస్తున్నాం మనం. అది ఎందుకు తెలియట్లేదు ప్రతి ఒక్కరికి? మీరు ఆహారాన్ని వృధా చేయకండి. ఈ 900 కోట్ల జనాభా ఉన్న ఈ సమాజంలో, సొసైటీలో 82 కోట్ల మందికి సగటున ఆహారం దొరకట్లేదు. ఎందుకు? మనం చాలా వృధా చేస్తున్నాం. ఆ వృధాని మనం తగ్గించాలి. మనకి ఎంత మేరకు అవసరమో అంత మేరనే దాన్ని మనం వినియోగించాలి. మీరు పారేసిన ఆ వ్యర్థాలు, అన్నం ఏదైతే ఉందో చెత్త కుప్పల్లోకి వెళ్తుంది. ఆ చెత్త కుప్పల్లోకి వెళ్ళిన ఆహారం మరుసటి రోజు ఖరాబై మిథేన్ అనే వాయువుని రిలీజ్ చేసి ఎన్నో అనారోగ్య సమస్యలకు కారణమవుతుంది. మరి దానికి కారణం పూర్తిగా మనమే. ఇది ఏదైతే ఉందో మనం ఆహారం ఫంక్షనల్స్ కానీ, మనం ఇంట్లో ఫంక్షన్ చేసుకున్నా, ఫంక్షనల్స్లలో ఫంక్షన్ చేసుకున్నా, మనకు ఎంతమందికి అవసరమో అంతే ఆహారాన్ని వండించి మనం వడ్డించుకోవాలి. ఇన్ కేస్ మిగిలిందే అనుకోండి, అనాథాశ్రమాలకు ఇవ్వండి. రోడ్డు మీద ఒక పూట అన్నానికి లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళ కడుపు నింపండి. ఆహారం అంటేనే ఎంతో పవిత్రంగా చూస్తాం మనం. అలాంటి ఆహారాన్ని వృధా చేయకండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఎందుకు? ఒక పూట అన్నం పెడితే కడుపు నిండగానే చాలు అంటాము. మనిషికి ఆశాజీవి, ఎన్ని కోట్లు ఉన్నా ఇంకా కావాలి అని అనిపిస్తుంది. ఒక్క అన్నం విషయం మాత్రమే పెట్టగానే కడుపు నిండగానే చాలు అంటాడు. చాలు అని తృప్తిగా అనే పదం కాబట్టి పెట్టిన వాడికి గొప్పగా అనిపిస్తుంది. అన్ని దానాలలో కల్లా అన్నదానం గొప్పది అని ఎందుకంటాం మనం? దాని విలువ తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది. అందుకే అన్నాన్ని వృధా చేయకండి, కావాల్సినంత వండండి, కావాల్సినంత తినండి, వృధా మాత్రం చేయకండి. నమస్కారం.
సహజంగా వండిన ఆహారం వృధా కాకుండా ఉండాలి అంటే మనమే ముందు ఒక నియంత్రణ చేసుకోవాలి. వండిన ఆహారం వేస్ట్ కాకుండా ఉండాలంటే ఎంతమంది వస్తున్నారు, ఒక ఫంక్షన్ చేస్తున్నాం, సుమారుగా ఎంతమంది వస్తున్నారు అనే దాన్ని బట్టి మనం ఒకవేళ అడ్జస్ట్ చేసుకోగలిగితే మటుకు కొంత వేస్టేజ్ తగ్గుతుంది. ఒక రైతు పండియడానికి ఎంత కష్టపడుతున్నాడో మనం పారేయడానికి అంత సుఖంగా పారేస్తున్నాం వండిన ఆహారాన్ని. దేశ ఆర్థిక అంటే మన ఆర్థిక వ్యవస్థకు కూడా ఆహార ఉత్పత్తులు అనేవి చాలా ఇంపార్టెంట్. అసలు ఎట్లా అంటే జీడిపి అంటే మనకు ఉన్న ఆహార ఉత్పత్తుల గురించి మనం ఆలోచిస్తాం. ఒక రైతుకి ఎంతో సబ్సిడీ ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, కానీ మనం వృధా చేస్తున్నామంటే ఆ రకం కూడా మనం రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి మనం ఆర్థికంగా నష్టం చేస్తున్నట్టే. ఇదంతా గ్రహించి ఒక ఫంక్షన్లో కానీ ఒక ఇంట్లో కానీ ఆహారం వేస్ట్ కాకుండా దాన్ని వృధా కాకుండా మనకు ఎంత కావాలో అంత వండుకోవాలి. వృధా చేయడం కొద్దిగా తగ్గించగలిగితే అలాంటి వాళ్ళకి ఇబ్బంది తగ్గుద్ది. నెక్స్ట్ పండించిన రైతుకు కూడా ఒక న్యాయం చేస్తాం మనం అనేది నా అభిప్రాయం.
ముఖ్యంగా మనం ఆహారం వృధా చేస్తున్నాం. అసలు చాలా కార్యక్రమాలలో మనము భోజనాన్ని ఎక్కువగా వండించడం, ఆ వండించిన భోజనానికి సరిపడా జనాలు రాకపోతే ఆ భోజనాన్ని వృధాగా పడేయడం చాలా సందర్భాల్లో చూస్తున్నాం. చాలామంది రైతులు కష్టపడి ఎంతో శ్రమించి మనం భోజనాన్ని రైతు కష్టంతో పండిస్తున్నాడు. ఆ భోజనాన్ని అంత వృధాగా మనం పడేయడంతో ఒకవైపు పర్యావరణం పాడవుతుంది, మరోవైపు చాలామంది ఆకలితో అలమటించే వాళ్ళు కూడా ఉన్నారు. కావున మనం అంతా కూడా ఒక బాధ్యతాయుతంగా, ఒక కర్తవ్యంగా భోజనాన్ని వృధా చేయకుండా ప్రతి ఒక్కరం బాధ్యత తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు ఉంది తక్షణం. తర్వాత సామాజిక స్పృహతోటి కొన్ని స్వచ్ఛంద సంస్థలు పనిచేస్తున్నాయి నల్గొండ టౌన్లో ముఖ్యంగా. ఇంకా కూడా అనేక సంస్థలు, అనేక మంది అందరూ కూడా కలిసి ఈ ఆహారాన్ని వృధా చేయకుండా, రైతు కష్టాన్ని వృధా చేయకుండా అందరం కూడా ఒక కర్తవ్యంగా మనం భోజనం వృధా చేయకుండా కాపాడాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా మనం ప్రతి వివిధ కార్యక్రమాల్లో చేసేటప్పుడు చాలా ఎంతమంది వస్తున్నారు మనం అంతా సుమారుగా అంచనా వేసుకొని దాని ప్రకారమే భోజనాన్ని చేయడం. ఒకవేళ అన్నం భోజనం మిగిలితే వెంటనే ఈ భోజనాన్ని సేకరించే వారికి ఇవ్వడమా, లేకపోతే కార్యక్రమాన్ని తలపెట్టినటువంటి వాళ్ళు బాధ్యతగా తీసుకెళ్లి వివిధ సేవా బస్తీలు పంపిణీ చేయడం లాంటి కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆహారం వృధా చేయకుండా, భోజనాన్ని పడవేయకుండా, పర్యావరణాన్ని పాడు చేయకుండా బాధ్యత తీసుకోవాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.